వైసీపీలో అంతర్గతంగా కుమ్ములాట. Seema Raja కి అలాగే ఇంకో నాయకుడికి
నువ్వు ఏ రోజైనా వైఎస్ఆర్ కండువా వేసుకున్నావా?
సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని సొంతంగా మాట్లాడడం అయితే స్టార్ట్ చేశారు.
ఆయన ఎవరో యూట్యూబ్లో Seema Raja అంట, మా కండువానే వేసుకుంటాడు, వైసీపీ కండువానే, మా మనిషిగానే ఉంటాడు.
వైసీపీ వాళ్ళు ఇలా కేసు పెడుతున్నారు.
నా బాధని, నా ఆవేదనని వ్యక్తం చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను.
నీ ఓటుని నీ వేటుకే వాడుతుంటే వింతగా జుట్టు పట్టి రచ్చ కీడ్చి నిలదీయవనేరుగా ఉడుకెత్తిన నెత్తురే ఒక నిప్పుటేరులాగా కదలిరా. పనైపోద్ది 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 రారా.
Hi, welcome back to our channel. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే విషయం వైసీపీలో అంతర్గతంగా కుమ్ములాట. ఎవరా నాయకులు? జగన్ వద్దకు పంచాయతీ చేరిందా? జగనన్న ఏం చెప్పాడు? వైసీపీ పార్టీ భవిష్యత్తు ఏంటి? ఈ అంశాలన్నిటిపైన ఈ రోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వైసీపీలో అంతర్గత కుమ్ములాట జరుగుతుందని అయితే వార్తలు వస్తున్నాయి. ఈ వీడియోలో చర్చించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ నాయకులు ఎవరు? జగనన్న వద్దకు ఈ పంచాయతీ చేరిందా లేదా? పంచాయతీ చేరితే జగనన్న ఏం చెప్పారు? ఎవరికి మద్దతు తెలిపారు? ఈ వీడియోలో మనం స్పష్టంగా మాట్లాడుకుందాం. మనం చూసుకుంటే గతంలో జగనన్న కోసం ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాల్లో కూడా నేను గెలిపించుకుంటా, నాకు మా పార్టీకి ఆ సత్తా ఉంది, జగనన్న కోసమే పనిచేస్తున్నా అంటూ Seema Raja అనే ఒక యూట్యూబ్ ఛానల్తో ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనం సృష్టించారు. జగనన్న కోసమే పనిచేస్తున్నా, జగనన్నని సీఎం చేసుకుంటా, తర్వాత పిఎం చేసుకుంటా అంటూ సవాళ్ళు విసురుతూ మా బాబాయిని మేము చంపుకుంటే మీకెందుకురా అంటూ సోషల్ మీడియాని షేక్ చేసిన Seema Raja కి అలాగే ఇంకో నాయకుడికి పార్టీలో గిట్టడం లేదని అయితే వార్తలు వస్తున్నాయి. ఆ నాయకుడు ఎవరు? Seema Raja తోనే అంత హైప్ ఉన్న Seema Raja తోనే ఢీ కొడుతున్న నాయకుడు ఎవరు? ఎందుకు ఢీ కొడుతున్నారు అని మనం ఈ వీడియోలో అయితే చర్చించుకుందాం. Seema Raja గురించి అందరికి తెలిసిందే, అతని గురించి మనం పెద్దగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. దేనికంటే మీరు కూడా అతని వీడియోలు అయితే చూసుంటారు బహుశా. ఒకవేళ చూసుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, అతన్ని వీడియోస్లో మీకు ఏ వీడియో నచ్చద్ది, బాబాయ్ పైన చేసిన వీడియోనా లేకుంటే అంబటి రాంబాబు పైన చేసిన వీడియోనా? అతను ఒకవేళ పార్టీకి నష్టం జరుగుతుందంటే జగనన్నకి చేరేలా తన గొంతుని వినిపించిన నాయకుడు వైసీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి ఆయన. అయితే ఎందుకు అతని పైన వైసీపీ వాళ్ళు ఇలా కేసు పెడుతున్నారు అనేది అయితే మనం చర్చించుకోవాలి వీడియోలో. మనం చూసుకుంటే సోషల్ మీడియాలో ఒక హైప్ని అయితే క్రియేట్ చేశాడు Seema Raja. రెండో పక్క చూసుకుంటే అంబటి రాంబాబు అతని పైన కేసు పెట్టాడు. ఎందుకు పెట్టాడని మనం ఆలోచిస్తే కొన్ని రోజులుగా మనం చూసుకుంటున్నాం Seema Raja అతనికన్నా హైప్ అయిపోయాడు, జగనన్నకి చేరువ అయిపోయారనే భావనతో ఏమో అంబటి రాంబాబు కూడా కొంచెం యాక్టివ్ అయ్యారు సోషల్ మీడియాలో. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకున్నారు. Seema Raja నేను కూడా అన్నకి దగ్గర అవ్వాలి అనే ఉద్దేశంతో ఏమో సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని సొంతంగా మాట్లాడడం అయితే స్టార్ట్ చేశారు. తర్వాత చూసుకుంటే ఆ యూట్యూబ్ ఛానల్ పెద్దగా సక్సెస్ అయినట్లేదు. అందుకే ఇప్పుడు Seema Raja ని టార్గెట్ చేస్తే సక్సెస్ అవుతాననే ఉద్దేశంతో ఏమో Seema Raja పైన కేసు పెట్టేశారు. జగనన్నకి హైప్ తెప్పించిన Seema Raja జగనన్నకి ఎక్కడ దగ్గర అయిపోతారనే ఉద్దేశంతో కేసు పెట్టినట్టున్నారు. బహుశా బాబాయ్ గురించి మాట్లాడారు అతను. అంబటి రాంబాబు రాసలీలలు కూడా ఒకానొక టైంలో పార్టీకి నష్టం జరుగుతుందని జగనన్న దృష్టి తీసుకుని వెళ్ళేలా తన గలం విప్పిన నాయకుడు వైసీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి Seema Raja. అయితే మనం చూసుకుంటే స్వయంగా అతనే కేసు పెట్టి, అతనే పిటిషన్ వేసి, అతనే వాదించుకొని, అయితే అతనికి ఎందుకు ఇచ్చారు ఛాన్స్, అలా ఇవ్వడానికి లేదు కదా అంటే అతను రాజకీయాలకు రాకముందు లాయర్గా ఉన్నారు. కానీ అతనే స్వయంగా చెప్పాడు, నాకైతే ఎటువంటి ప్రాక్టీస్ లేదు, కానీ నేను న్యాయస్థానాన్ని పర్మిషన్ కోరాను, నా బాధను నేనే చెప్పుకుంటాను, నాకన్నా ఫేమస్ అయిపోతున్నాడు Seema Raja, దాని గురించి నేను మాట్లాడుకోవాలి అని స్వయంగా కోర్టుకి విజ్ఞప్తి చేసుకున్నారు. తర్వాత పర్మిషన్ ఇచ్చారు కోర్టు అని అయితే చెప్పుకున్నాడు. అయితే మనం చూసుకుంటే ఈ పంచాయతీ ఇలా కొట్టుకోవడం వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది కదా, జగనన్న దగ్గరికి పంచాయతీ చేరిందా అంటే మనకి ఆ సమాచారం అయితే లేదు. బహుశా జగనన్న దగ్గర పంచాయతీ చేరితే Seema Raja కే మద్దతు తెలిపే అవకాశం కూడా ఉండొచ్చు. దేనికంటే అంబటి రాంబాబు కన్నా క్రేజ్ ఎక్కువ ఉంది సోషల్ మీడియాలో Seema Raja కి. మన అన్నకి తెలిసిందేగా మా జగనన్న గురించి, సోషల్ మీడియాలో ఎవరు బలంగా ఉంటే వాళ్ళకే మద్దతు ఇస్తారు. గతంలో కూడా చూసుకున్నాం మనం, పెద్ద పెద్ద సెలబ్రిటీలతో ఎలక్షన్స్ ముందు క్యాంపెయిన్ చేయించారు. అలా ఇప్పుడు ఫేమ్ Seema Raja కే ఉంది కాబట్టి జగనన్న మద్దతు కూడా Seema Raja కే ఉండొచ్చు బహుశా. అందులో వైసీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి కాబట్టి మనం చెప్పలేం. అయితే ఈ పంచాయతీ ఎంత దూరం వెళ్ళద్ది, జగనన్న వీళ్ళని సర్ది చెప్పి పార్టీని ముందుకు తీసుకుని వెళ్తారా, లేదా ఇలాగే కొనసాగితే పార్టీకి నష్టం జరిగి పార్టీ మూటపడుతుందా అనేది అయితే మనం వేచి చూడదాం. మీ మద్దతు ఎవరికి ఇస్తారు, Seema Raja కా లేదంటే అంబటి రాంబాబుకా అనేది ఈ వీడియో కింద కామెంట్లో తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. Thank you, bye bye.